Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని మనం చూసినట్లయితే, శిక్షను ఉపేక్షించువానికి అవమాన దారిద్ర్యతలు ప్రాప్తించును, గద్దింపును లక్ష్యపెట్టువాడు ఘనతనందును. శిక్షను ఉపేక్షించడం అంటే క్రమశిక్షణను విస్మరించడం, లేదంటే తృణీకరించడం, లేదంటే అసహించుకోవడం, లేకపోతే ఇష్టపడకపోవడం. సో గద్ అంటే శిక్షను ఇష్టపడకపోతే, క్రమశిక్షణను మనం ఇష్టపడకపోతే మనకి ఎదురయ్యేది ఏంటి అంటే అవమానమే, దరిద్రతే మనకి ఎదురవుతుంది. ఎందుకు అంటే దిద్దుబాటును మనం ఇష్టపడట్లేదు. మనం దిద్దుబాటుకి ఇష్టపడకుండా మన ఇష్టానుసారంగా మనమే గొప్పవాళ్ళం, మనం చెప్పిందే గొప్ప అని చెప్పి మనం ఇతరుల మాటను మనం అంగీకరించం. నిజానికి ఎవరైనా మనల్ని గద్దిస్తున్నారు అంటే మనలను ప్రేమించిన వారే మనలను గద్దిస్తూ ఉంటారు. మనల్ని ప్రేమించిన వారు మనం ఒక క్రమశిక్షణలో పెరిగి పెద్దవారు అవ్వాలని, ఆశీర్వదింపబడాలని, ఉన్నతమైన స్థాయికి మనం ఎదగాలని మన తల్లిదండ్రులే కానివ్వండి, టీచర్సే కానివ్వండి, పెద్దవారు ఎవరైనా సరే మనలను గద్దిస్తూ ఉంటారు, మందలిస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనము వారి మీద ఆయాసం పెట్టుకుంటూ ఉంటాం, వారి మీద కోపగించుకుంటూ ఉంటాం. కానీ అది మనకి క్షేమకరం కాదు. వారు మనల్ని మందలించినప్పుడు, మనల్ని గద్దించినప్పుడు, మనలను క్రమశిక్షణలో పెడుతూ ఉన్నప్పుడు, మనల్ని శిక్షిస్తూ ఉన్నప్పుడు ఇది నా భవిష్యత్తు కొరకే అని దాన్ని మనం అంగీకరించి మంచిగా మనం రిసీవ్ చేసుకోవాలి. కానీ ఒకవేళ అలా కాకుండా దాన్ని ఇష్టపడకుండా, క్రమశిక్షణను కానీ దిద్దుబాటును కానీ మనం ఇష్టపడకుండా తృణీకరిస్తూ ఉన్నట్లయితే, విస్మరిస్తూ ఉన్నట్లయితే, దాన్ని ఉపేక్షిస్తూ ఉన్నప్పుడు మనకు ఎదురయ్యేది ఏంటి అంటే దారిద్రత. అంతేకాదు అవమానమును. అవమానము, దారిద్రత ఎలా ఎవరికి వస్తాయి అంటే ఎవరు క్రమశిక్షణను దిద్దుబాటును ఇష్టపడరో అటువంటి వారికి ఎదురయ్యేది అవమానము, దరిద్రత. మరి ఎవరైతే గద్దింపును లక్ష్య పెడుతూ ఉంటారో, గద్దింపును ఇష్టపడుతూ ఉంటారో, క్రమశిక్షణలో నువ్వు ఎలా ఉండు, అలా చెయ్యి, నువ్వు బాగుంటావని చెప్పినప్పుడు ఆ మాటలు అంగీకరించి జీవితాన్ని దిద్దుకుంటూ ఉంటారో వారికి రాబోతున్న దినాల్లో కలిగేది ఏంటి అంటే ఘనత.
వారిని మిమ్మల్ని ప్రేమించే మన పెద్దవారు ఒక విషయాన్ని మీకు చెప్తూ ఉన్నప్పుడు కొంతమంది చాలా హేళనగా తీసుకుంటూ ఉంటారు. ఆ చెప్పారులే, ఎప్పుడు అలాగే చెప్తూ ఉంటారు, ఇంక ఇవే మాటలు హేళనగా తీసుకుంటూ ఉంటారు. జీవితంలో వారు పైకి రాలేరు. దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెప్తున్న మాట, శిక్షను ఉపేక్షించువానికి అవమానము దారిద్రతలు ప్రాప్తిస్తూ ఉంటాయి. ఎవరైతే గద్దింపును ఇష్టపూర్వకంగా అంగీకరిస్తారో, ఒక క్రమశిక్షణను అంగీకరించి వారి జీవితాలు దిద్దుబాటు చేసుకుంటారో, గద్దించినప్పుడు ఆ మాటల మీద వారి లక్ష్యముంచి తమ్మును తాము బాగు చేసుకుంటారో, అటువంటి వారికి కలిగేది ఏంటి అంటే ఘనత. ఘనత. మనకి ఘనత కావాలి అంటే మనల్ని ప్రేమించి మనల్ని గద్దించుచున్న మన తల్లిదండ్రులే కానివ్వండి, మన పె మనకంటే పెద్దవారు కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, ఎవరైనా సరే పెద్దవాళ్ళు, నాన్న అదేంటి అలా చేస్తున్నావు, జాగ్రత్తగా సైకిల్ తొక్కు, జాగ్రత్తగా బండి తొక్కు, ఎందుకంత స్పీడ్ అయిపోతున్నావు? సో ఎందుకు అంటే మన క్షేమాన్ని కోరి వారు మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కొక్కసారి మనకు తెలియని వారు కూడా మనకెంతో మరి గద్దించి సహకరిస్తూ ఉంటారు. అలాంటి వారిని మనం అసహించుకోవద్దు. ఆ మాటలు మనం ఇష్టపూర్వకంగా అంగీకరిస్తే నువ్వు ఘనతను పొందుకుంటావు, ఘనత నీకు వస్తుంది. సో అటువంటి ఘనతను సంపాదించేవారిగా, గద్దింపును ఇష్టపూర్వకంగా అంగీకరించేవారిగా, దిద్దుబాటు చేసుకునే వారిగా ఉండునట్లుగా దేవుని కృప మీకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. యేసు మా రక్షణకర్త. శిక్షను ఉపేక్షించువానికి నాయన అవమానము దరిద్రత ఎదురవుతుంది, ప్రాప్తిస్తూ ఉన్నాయని చెప్పబడింది నీ మాట. కానీ ఎవరైతే గద్దింపును లక్ష్య పెడతారో, ఎవరైతే గద్దింపును ఇష్టపూర్వకంగా అంగీకరిస్తారో వారికి ఘనత కలుగుతూ ఉంది ప్రభువా, ఘనత కలుగుతూ ఉంది. తండ్రి, నీ కార్యాలు మీరు జరిగించండి, నీ ఆత్మ బలముతో నింపండి, మీ సిలువ చెంత మరుగుపరచండి, మీ దక్షిణ హస్త బలముతో మీరు తాకుమని నేను కోరుతూ ఉన్నాను. దేవా నాయన, నిన్ను ప్రేమించిన ప్రతి ఒక్కరూ కూడా దిద్దుబాటును అంగీకరించినట్లుగా.
Thank you దేవా, నువ్వు గొప్ప కార్యాలు ప్రభువా మీరు చేస్తూ ఉన్నారు. నాయన చిన్ని బిడ్డలే కానివ్వండి, యవ్వన బిడ్డలే కానివ్వండి, స్త్రీలే కానివ్వండి, పురుషులే కానివ్వండి, ఎవరైనప్పటికీ నేను నా ప్రభువా అయ్యా శిక్షను గద్దింపును ప్రభువా ఇష్టపూర్వకంగా అంగీకరించి ఘనతను పొందే గొప్ప ఆధిక్యత మీరు అనుగ్రహిస్తున్నందుకు మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
Amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉండును గాక. ఘనతను పొందుకునే వారిగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.